జై శ్రీమన్నారాయణ, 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 జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మామగారు ఆగండి, మీరు పెద్దోరు అట్లా చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరికి ఉండదు కానీ అవకాశం. వద్దులే, వద్దు, కట్ట వెళ్ళకూడదు, ఇందాక చెప్పారుగా.
ఆంటీ ఆంటీ ఆగే ఆ ముందు కూర్చుంటారు చెప్పు. ఆ కూర్చోలేదు కూర్చోలేదు.
కూర్చోండి కూర్చోండి. మేము లెక్కండి లెక్కండి కూర్చోండి. మేము చూస్తున్నాం, కూర్చోండి ప్లీజ్. కూర్చోండి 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 మేడం, మీరు మీరు కూర్చోవాలి ప్లీజ్. కూర్చోండి కూర్చోండి చేసేయండి. మేము చూడటానికి వచ్చామండి.
అంటుకోకూడదు.
అనుకున్నారా? కూర్చోండి అండి, మీరు పక్క తప్పుకోండి. కింద కూర్చొని చూడొచ్చు.
వేంచేసి గండుగులపల్లిలో మన ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు, జారే ఆదినారాయణ గారి ఇంటికి ఇవాళ వేంచేసి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఆదినారాయణ గారు ఆదినారాయణ గారు అశ్వారావుపేట మొట్టమొదటి ఎమ్మెల్యేగా వారు ఎన్నిక ఎన్నిక కావడం జరిగింది. మొదటిసారిగా మొదటిసారిగా ఎన్నికైనప్పటికీ కూడా ఏమాత్రం కూడా అహంభావం కానీ ఎవరితోటి కలవకపోవడం కానీ అట్లాంటివి చాలా మంది చూస్తుంటాం. కానీ అందరితో కూడా వినయంగా ఉండి అందరినీ కూడా కలుపుకుపోతూ ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడగలించి మాట్లాడించేటువంటి చక్కటి లక్షణం కలిగినటువంటి వారి పేరే ఆదినారాయణ. ఆ ఆదినారాయణ గారిని మొట్టమొదట ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు పుణ్యాతీతమైనది నా స్వగ్రామం. అదేవిధంగా నా నియోజకవర్గ ప్రజలు అద్భుతంగా నన్ను ఆశీర్వదించిన మొట్టమొదటిసారిగా నేనే అనే భావనతో నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారితోనే సామాజిక సేవ దృక్పథం అద్భుతంగా వర్ధిల్లుతున్న ఆలోచనతో మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో నన్ను మీరందరూ ఆశీర్వదించిన తదనంతరం గత పది సంవత్సరాల క్రితం స్వామివారి వద్దకు నేను వెళ్ళిన తర్వాత వారి ఆశీర్వచనాలు తీసుకొని ఈ పదేళ్ల పాటు నేను నిర్విరామంగా ప్రజాక్షేత్రంలో ఉన్న తదనంతరం పదేళ్ల తర్వాత నన్ను ఆశీర్వదించిన ప్రజలు, నన్ను వెన్నుతట్టి ముందుకు నెట్టినటువంటి ప్రజలకి ప్రజాసేవ చేయాలని అంకిత భావంతో నేను తీసుకున్న నిర్ణయానికి వారు ఆనాడు నన్ను ఆశీర్వదించినటువంటి వారు నేను గెలి గెలిచిన తర్వాత వారి వద్దకు వెళ్ళిన మరుక్షణమే మీ నామధేయం అడగగా నా నామధేయము జారే ఆదినారాయణ అనగానే మీకు ఏదో తేజస్సు ఉంది నారాయణ అనే ఒకంతగా నన్ను వారు ఆశీర్వదించిన తర్వాత ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకు నేను ఎప్పుడు నిరంతరం చేసిన ప్రజా శ్రమే ఈరోజు మరి ఎంతో మందికి మంది కూడా మీకు ఎంత అదృష్టం వరించిందా, మీరు అడగగానే అడగకుండానే వారు ఇచ్చినటువంటి ఆశీర్వచనాలు ఎంత మెండుగా మీకు అందినాయి అంటే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పేసి వారు చెప్తా ఉంటే నాకు మరుపురాని జ్ఞాపకాలు, నా జీవితానికి ఇది చాలు, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వచనాలు నాకు మెండుగా ఉన్నాయని నా ప్రజలు నన్ను అందరూ ఆశీర్వదిస్తుంటే ఎల్లలేనటువంటి సంతోషం. ఇంతటి అద్భుతమైన వేదికకి, ఈ వేదికకి మీ యొక్క మీ పాద పాదాలు నా చెంతకు చేరినందుకు పవనమై ఇంతమంది ఆశీర్వచనాలతో నేనుండటం, మీ ఆశీర్వచనాలు నా నియోజకవర్గ ప్రజలకి మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను సార్.
సార్ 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 కొంచెం.